నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సండే, మీ క్వశ్చన్స్కి బదులు చెప్తాను. విష్ణు మెడ్రాస్లో ఉన్నాను, నేను దుబాయ్లో ఉన్నాను. సో మీ క్వశ్చన్స్కి ఆ లింక్లోకి వెళ్ళి బదులు చెప్తాను.
నిఫ్టీ తలక last one year return is minus four percent. Gold తలక సెప్టెంబర్ మాసం తలక రిటర్న్ అవుతుంది లెవెన్ పాయింట్ ఫోర్. ఇప్పుడేమో వర్స్ట్ ఇంకా అరగ అవ్వలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ వర్స్ట్ టైం అయిపోయింది అని ఒక దానికి ఇండికేషన్స్ ఉంటాయి కదా సార్. ఇండికేషన్స్ ఒక ఇన్వెస్టర్ చూడాలి అని, అది ఇన్వెస్టర్ చూడాలి అని అది చెప్పారంటే హెల్ప్ఫుల్ ఉంటుంది సార్.
సరే, ఇప్పటికేమో అమెరికాలో ఏ భూమి ఏటవుతుందని చూడాలి. ఆ బబుల్ ఎప్పుడు బరస్ట్ అవుతుందో ఇండియా ప్రపంచం అంతా అది రిప్లికేషన్ ఉంటుంది. ఆ బబుల్ బరస్ట్ అవుతుందని చూడాలి. జెరోమ్ పోల్కి బదులు మే మా నెక్స్ట్ ఇయర్ మే మాసంలోని ఎవరికి చీఫా చేస్తారని చూడాలి. దాని తర్వాత కూడా వాళ్ళ తలకు మానిటరీ పాలసీ ఎలాగ ఉంటుందని చూడాలి, అది చూడాలి. దాని తర్వాత ఏమో మనకి ట్రెండ్ తీసుకుంటుంది.
ఎల్జీ ఎలక్ట్రానిక్ అక్టోబర్ ఏడులోని లాంచ్ చేస్తున్నారు. పదివేలు పదిహేను వేల కోట్లు. దీంట్లో కూడా మనం వేటేసి చూడొచ్చు సార్.
నేను ఎవరు మీకు లేదని చెప్పడానికి హూ హుండా ఏటైందని మీరు ఆలోచించండి. మొత్తం డబ్బులంతా తీసుకెళ్ళి పై కంట్రీకి తీసుకెళ్ళిపోతారు. ఈ చెక్క కూడా ఉన్నదమ్మా అసలు మీ దగ్గర.
ఎల్జీ ఐపీఓ మాట్లాడుతున్న నెక్స్ట్ అవుతుంది టొయోటా ఐపీఓ వస్తుందనే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. మీరు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ అందరూ టొయోటాతోని అప్రోచ్ చేయడానికి అని తగువలు వస్తున్నాయి, న్యూస్లు వస్తున్నాయి. కానీ మీరు బేసిక్లీ ఏం చెప్తున్నారు? టొయోటా కొనాలి అంటే అబ్రాడ్లో చూడండి అని అని చెప్తున్నారు. ఇక్కడేదో కార్ కంపెనీ కన్సిడర్ చేయాలని అనుకుంటే అది బదులు మీరు టొయోటా అక్కడ ఎవరో మీ చాలా ప్లేసెస్లో మీరు చెప్తున్నారు. ఇప్పుడు టొయోటా ఇండియాకి వస్తున్నారంటే హోండా ఏ రూట్ తీసుకున్నారా ఆ రూటే టొయోటా కూడా ఇండియాలో రూట్ తీసుకుంటారు. ఇండియన్ మార్కెట్ మార్కెట్ అట్రాక్టివ్ ఉన్న ఇక్కడ ఐపీఓ వేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోతామా? అలాగని రూట్లోను టొయోటా లోన్ వస్తుందని అర్థం చేసుకోవచ్చా?
టొయోటా కూడా ఎందుకు చేయరు, చేయొచ్చు. ఎందుకంటే ప్రపంచం అంతా వాళ్ళ global market nine times eight times ఎర్నింగ్స్గా ఉంది కంపెనీ. మీరు తనకు సబ్సిడీ తనకు సబ్సిడీకి ఏమో ఫార్టీ టైమ్స్ ఎర్నింగ్ ఇస్తున్నప్పుడు ఇక్కడ కూడా కొంచెం వేటేసి డబ్బులు తీసుకోవచ్చు. అది కొని ఇండియా బిజినెస్ ఒకటే. టొయోటా గ్లోబల్లీ కొనారంటే గ్లోబల్ బిజినెస్ మీకు వస్తుంది.
రిలయన్స్ తలక రిటైల్ తలక వర్త్ ఏమో నూట నలభై మూడు బిలియన్ డాలర్స్, జియో తలక వర్త్ ఏమో నూట ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్స్ అని అని వాల్యూ చేశారు. ఇప్పుడు వచ్చిన లిస్ట్లో చూస్తుంటే ఇండియా తలక రిచెస్ట్ ముఖేష్ అంబానీ అంటారు సార్. ఒక కామన్ మ్యాన్ క్వశ్చన్ ఏంటంటే, వా అంత పెద్ద డబ్బులు గడ్డ ఆ కంపెనీ వదిలేస్తారా? మూయడానికి వదిలేస్తారా? ఆ కంపెనీ అంత సైరంగా వెళ్ళిపోతుందా? ఇది ఒక ఫండమెంటల్ అనాలిసిస్ తెచ్చుకుని ఆ కంపెనీ ఇన్వెస్ట్ చేస్తానా? అలాగనే ఒక క్వశ్చన్. కవెంట్రీ క్రికెట్ టక్కని డన్జో ఏమో వాళ్ళు అప్రోచ్ చేశారని మర్చిపోయారు అందరూ. దీని గురించి మీ తరక ఒపీనియన్ ఏంటి సార్? ఫండమెంటల్ అనాలిసిస్ కూడా మీకు అడుగుతున్నారు సార్.
నేను కంపెనీ సింక్ అవుతుందని నేను ఎవరు చెప్పలేదే.
వారి కంపెనీ సింక్ అవుతుందని నేను చెప్పలేదు. వారు చెప్పింది వాళ్ళు చేయలేదని చెప్పిన. అప్పు తగ్గిస్తాను, జీరో చేస్తాను అని ఫైవ్ ఇయర్స్లో నుంచి అప్పును జీరో చేయలేదు, అంతే మ్యాటర్. ఇంకోటి మీరు అర్థం చేసుకో, ఈ one forty three one thirty eight అవంతా వాల్యుయేషన్ అన్నది ఇది మా బ్యాంక్లో డబ్బులు లేవు, అది అది అవుతున్నది ఒక వాల్యూ ఆఫ్ the share ఇవాళ ఎంత అవుతుంది అన్నది. ఇది చూసుకొని మీరేమో కంపెనీ స్ట్రెంత్ అని చెప్పడం అవదు. అసలు వాళ్ళ దగ్గర ఎంత ఉన్నది వాళ్ళ వాళ్ళకే తెలుసు. ముందు వాళ్ళ బ్రదర్ అనిల్ అంబానీ దీనికన్నా వెల్తీగా ఉంది గారు. వాళ్ళు ఆల్మోస్ట్ ఈ రోజు బ్యాంక్రప్ట్ అయిపోయారు. నైంటీస్ నైంటీస్లోని విజయ్ మాల్యా తాలూకా టోటల్ కంపెనీస్ చూసామంటే రిలయన్స్ టాటాకి ఈక్వల్గా ఉంటుంది. ఇవాళ వాళ్ళు బ్యాంక్రప్ట్ అయిపోయారు. ఇవాళ ఇది చూసుకొని మళ్ళీ అది పెరుగుతుందని చెప్పడం అవ్వదు.
కార్ సేల్స్ రిజల్ట్స్ అన్నీ వచ్చేసింది. చూస్తేనేమో బాగుంటుందని అనిపిస్తున్నది సార్. సేల్స్ ఏమో ఇప్పుడు జిఎస్టీ తగ్గించడం వల్ల ఇంకా సేల్స్ ఎక్కువ అవుతుందని న్యూస్ వస్తుంది. నెక్స్ట్ క్వార్టర్లో వాళ్ళ తనకు ప్రాఫిట్స్ రెవెన్యూ అని మంచిగా ఉంటుందన్న ఎక్స్పెక్టేషన్లోనే ఇప్పుడే మనం ఆటో స్టాక్లో కంప్లీట్లీ డైవ్ చేయొచ్చా అని అనగానే క్వశ్చన్. అలా కాకుండా స్ట్రాటజీ గట్ నేనేమో కెఫిన్ కాఫీ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాను సార్. మీ ఒపీనియన్లోని ఎప్పుడైనా లంచ్ టైంకి అయితే మన అమౌంట్ యూజ్ చేస్తున్నా అమౌంట్ మనం వేయొచ్చా? Tata motor Corp, Hero motor Corp, Bajaj Bajaj auto, Mahindra అనే కంపెనీస్ను కన్సిడర్ చేయొచ్చా అని ఒకటి అడుగుతున్నారు సార్.
మీరు సార్ ఇప్పుడు మీరు ఇప్పటికేమో కరెక్ట్ అని చెప్పిన కరెక్ట్ టైంలో మీరు కొనింటారు. ఇప్పటికి ఇప్పుడు వెయిట్ వెయిట్ చేయడం తప్ప మరేది అవకాశాలే లేవు. మీరు అనుకున్నంత వరకు కార్ సేల్స్ అంత ఇంప్రూవ్ అవ్వలేదు.
సార్ ఈ షేరు చాలా కాలం నుంచి అడుగుతున్నారు సార్. ఐఈఎక్స్ అని షేర్ గురించి అడుగుతున్నా. ఆ షేర్ గురించి మీ ఒపీనియన్ అడిగితే చాలా బాగుంటుంది సార్.
అదంతా అవాయిడ్ చేయలేదు కంప్లీట్లీ.
ఇంకోటి అడుగుతున్నారు, నేను టీసీఎస్లో వర్క్ చేస్తున్నాను, కర్ణాటక బ్యాంక్లో అకౌంట్ చేస్తాను, బజాజ్ ఫైనాన్స్లో అప్పు తీసుకున్నాను. ఫండమెంటల్ అనాలిసిస్ చూస్తుంటే నేను యూజ్ చేస్తున్న వస్తువుల్ని కొంటున్నాను అంటే T C S share, Karnataka bank share, Bajaj Finserv, ఈ మూడు కూడా మనకి నాకు జీతం ఇస్తుంది టీసీఎస్. ఆ డబ్బులనేమో వడ్డీ అని చెప్పి తీసుకుని వెళ్తుంది బజాజ్ ఫైనాన్స్. ఆ డబ్బు నేను ఎక్కడ ఉంచానంటే కర్ణాటక బ్యాంక్. ఇది మీరు ఎలా చూస్తున్నారు సార్?
మీ T C S and Karnataka bank consider చేయవచ్చు, ఎందుకంటే వాల్యూ కరెక్ట్గానే ఉంది. బజాజ్ కానీ బజాజ్ హోమ్ ఫైనాన్స్ చాలా కాస్ట్లీ.
ఈ గోల్డ్ రేట్ పెరుగుతున్న కొలది అందరేమో గోల్డ్ బీచ్లో దెబ్బ దెబ్బ అని ఇన్వెస్ట్ చేస్తున్నారు. అన్ని ప్లాట్ఫామ్ చూసి గోల్డ్ బీచ్లో చాలా మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలాగున్నప్పుడు సావరిన్ గోల్డ్ మాదిరి ఒక పొజిషన్ వచ్చేస్తుందో ఒక వ్యూవర్ ఏమో నమ్మకం లేకుండా అడుగుతున్నాడు. ఇప్పుడేమో గోల్డ్ ఏమో ఇంకా ఫ్యూచర్లో కొండం అవదని కూడా వాళ్ళు చెప్తున్నారు.
గోల్డ్ పీస్ అనేది ఫిజికల్లీ కన్వర్ట్ చేస్తుంది గోల్డ్కి ఇంట్రెస్ట్ లేదు ఎవరు. సావరన్ గోల్డ్ గోల్డ్ రేట్ కాదు, ఎందుకంటే గోల్డ్కి ఎగ్నెస్ట్గా బెంచ్ మార్క్ వేసి గవర్నమెంట్ అప్పు తీసుకొని సెలవు చేసేసింది. ఇప్పుడు ట్యాక్స్ రెవెన్యూ నుంచి మళ్ళీ ఇస్తున్నారు. గోల్డ్ బేస్ ఈక్వలెంట్గా గోల్డ్ ఏమో వాలెట్లో ఉంటుంది. గోల్డ్ వీక్ అవుతున్నది ఒక not borrowing కాదు, బయింగ్ ఏమో మీ గురించి మీ తరపున వాళ్ళు కొనడం అని అర్థం. గవర్నమెంట్ ఏమో గోల్డ్ డబ్బులు తీసుకొని డబ్బులు సెలవు చేసేసింది, ఇది మళ్ళీ ఇవ్వాలి, ఇదే మ్యాటర్ అవుతున్నది. వినోద్ అని వినోదాలను ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు.
మంచి బాండ్, ఒక సేఫ్ అయిన బాండ్ నలభై లక్షలది నా దగ్గర ఉన్నది. ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మ- నెలకు ఒక ముప్పై వేలు పాసివ్ ఫండ్స్ కావాలి అలాగని అడుగుతున్నారు.
వినోద్ సౌందరరాజన్, వినోద్ శ్రీనివాసన్ కాంటాక్ట్ చేయండి, కరెక్ట్గా గైడ్ చేస్తారు. వినోద్ శ్రీనివాసన్కి ప్రొఫైల్ కింద మాకు google form ఉంది, అది అది ఫిల్ చేసి ఇచ్చిన వాళ్ళు మీకు బదులు బదులిస్తారు.
నెక్స్ట్ అవుతుంది హోల్డింగ్ కంపెనీ గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఒక క్వశ్చన్ అడుగుతున్నారు సార్, ఒక వ్యూవర్ అడుగుతున్నారు సార్. పీవీఎస్ హోల్డింగ్ కంపెనీ తలక పీఈ ఏమో ట్వంటీలో ఉంది. ఒక హోల్డింగ్ కంపెనీకి ఇది చీప్ అని చెప్తారా, లేదా కాస్ట్లీ అని చెప్తారా, లేదంటే హోల్డింగ్ కంపెనీకి వెళ్ళిన బదులుగా లేకపోతే అంత మిగతా కంపెనీ డైరెక్ట్ ఇన్వెస్ట్ చేయొచ్చా?
ఎప్పుడూ ఒక బిగ్ డిస్కౌంట్ ఉంటుంది హోల్డింగ్ కంపెనీ మీద. హోల్డింగ్ కంపెనీ పెరగడానికి కూడా టైం అవుతుంది. తలక తలక హోల్డింగ్ కంపెనీ లిస్టెడ్ కంపెనీ పెరిగింది, అది అవుతుంది టాటా ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్. మీరు అలాగా ఆ కంపెనీకి తెలుసుకోవాలి, ఆ కంపెనీ రేజ్ అవుతుంది కూడా తెలియాలి. అలాంటి కంపెనీలో మీరు ఆయి ఉండిపోయారంటే చాలా కష్టం. ఇప్పుడు ఇదివరకు పెరగపోయింది టాటా ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ఎందుకు పెరిగిందంటే, ఒకటవుతుంది టాటా క్యాపిటల్ తలక పబ్లిక్ ఇష్యూ. ఈ కంపెనీ పది రూపాయల షేర్ ఏమో వన్ రూపాయల షేర్గా మారుస్తున్నారు. ఇది డిపెండ్ అవుతుంది ఏ హోల్డింగ్ కంపెనీలో ఉన్నారని. హోల్డింగ్ కంపెనీస్ ఆల్వేజ్ అవుతుంది ఒక డిస్కౌంట్లో ఉంటుంది.
నెక్స్ట్ అవుతున్నది గోపాలకృష్ణ ఒకళ్ళు అడుగుతున్నారు సార్, ఇప్పుడు నేను IT బీసీని కన్సిడర్ చేయాలా లేదా IT companies consider చేయాలా అలాగనే ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. IT కంపెనీలో ఒక పెద్ద పెచ్చిన అవుతుందని కనుముందు తెలుస్తున్నది. ఇప్పుడు దిగొచ్చా దిగకూడదని ఒక భయం ఉంది సార్. ఆ, అది బెటర్ అవుతుంది IT బీచ్లో ఆమె ఎస్ఎస్సి సైలెంట్గా ఉండొచ్చా అని ఆనంద క్వశ్చన్.
డెఫినెట్లీ చేయొచ్చు, ఎందుకంటే ఐటీబీ అవుతుంది మంచి place to now. T C S, Wipro, H C L and Infosys అనేది ఒక మంచి బెట్స్. ఇప్పుడు ఈ కంపెనీ ఏమో వీడి గ్యాస్ కూర్చుకుని కొనలే కొనలేదంటే IT బీస్ని మీరు లోయర్ కాస్ట్ అని ఎంటర్ చేయొచ్చు.
నెక్స్ట్ అవుతున్నది బాలాజీ చిదంబరం ఒకరు అడుగుతున్నారు సార్, అబ్రాడ్లో టొయోటా మోటార్స్ అలక బయింగ్ రేంజ్ ఏంటి, అది అప్పుడే కొన్నాను చాలా సంవత్సరాల వరకు ఉంచాలా అని క్వశ్చన్ అడుగుతా.
ప్లీజ్ మళ్ళీ ఇలాంటి క్వశ్చన్స్ ఏంటి అడగండి. వినోద్ శ్రీనివాసన్ తలక ఇన్స్టాగ్రామ్ దీంట్లోనే ఒక google form ఉంది, అది కంప్లీట్లీ ఫిల్ చేసి పంపించండి.
ఈ పటాస్ లిస్ట్ అంటే అప్డేట్ చేసి కొత్త లిస్ట్ ఇస్తారా దీపావళికి అని అడుగుతున్నా.
చూద్దాం, దీపావళి రాని దీపావళి వచ్చిన తర్వాత మార్కెట్ ఎలాగుందని చూసుకొని చూస్తాం.
గోల్డ్ తలకి వాల్యూ ఏమో పదకొండు వేలు వరకు వచ్చేసింది, పదివేల తొమ్మిది వందల యాభైలో ఉంది, రేంజ్లో ఉంది. గోల్డ్ షాప్లో చూస్తాను జనాభా ఎక్కువగా ఉన్నారు, కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారు, రేపు గోల్డ్ దొరకదు అలాగని ఒక భయంలోనే గోల్డ్ ఏమో అందరు కొంటున్నారని తెలుస్తున్నది. అలా చూస్తున్నాం, మీరు కూడా అలాగ అనుకుంటున్నారా? లేదంటే ఒక ఆపర్చునిటీ మిస్ చేసామని ఒక థాట్ మనకు అందరికీ ఉన్నది. పదివేలు వరకు వచ్చేసింది అలాగని వెళ్తున్నారా, లేకపోతే ఇది ఒక ప్యానిక్ బయింగా?
పదివేల మీదకి వచ్చిందంటే ఇంకో పది సంవత్సరాల్లో ఇరవై వేలుకి వెళ్తుంది.
ఇది మెదు మెల్లిమెల్లిగా అకామిడేట్ చేయడం తప్ప మీకు ఒక అవకాశమే లేదు. గోల్డ్ తగ్గాలంటే ఒకే ఒక అమెరికాలో ఇంట్రెస్ట్ రేటు భయంకరంగా పెరగాలి. అది ఒకే ఒకసారి పాల్ వల్కర్ అనుకుని చేశారు. ఇప్పుడు వల్కర్ లేరు. వల్కర్ లాంటి మనుషుల్ని ట్రంప్ వేయరు. ఇంకా మూడు సంవత్సరాలు ట్రంప్లో ఉన్నారు. ట్రంప్ తర్వాత ఎవరు ప్రెసిడెంట్ వస్తున్నారు? ట్రంప్ తర్వాత ఫెడరల్ రిజర్వ్ టర్మ్ అయిపోయి ఎవరో ప్రెసిడెంట్ వేస్తారో అప్పుడే మనం చూడొచ్చు. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు. దానికి మధ్యలో గోల్డ్ ఏమో ర్యాకెట్ లాగా పెరిగి వెళ్ళిపోతుంది.
Thank you sir. అదే hundred percent sir. Thank you for your your time sir.
Thank you, నమస్కారం.